యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనములు. రాఖీ పౌర్ణమి వీడియో చేయాలని తలంపు కలిగి చేయాలని అనుకుంటున్నాను. ముందుగా బైబిల్లో మనము ద్వితీయోపదేశకాండము చదువుకొని రాఖీ పండగ రాఖీ కట్టించుకోవచ్చా, ఇది ఎక్కడి నుంచి వచ్చిన సాంప్రదాయము, ఇది ఎక్కడి నుంచి వచ్చిన ఆచారము, ముందుగా మనకు చరిత్ర తెలియాలి. మనము బైబిల్లో మనం లేఖనాలు చూసుకొని ఆ తర్వాత ఆచారాలు ఏంటి, సాంప్రదాయాలు ఏంటి, ధర్మశాస్త్రం ఏంటి అని మనకు తెలిసినప్పుడు ఈ రాఖీ పండగ అంటే ఏంటో మనకు తెలుస్తుంది. వాస్తవానికి క్రైస్తవులకు రాఖీ పండగ కాదు. వాస్తవానికి రాఖీ పండగ క్రైస్తవులు చేయగలిగినట్టయితే బుద్ధి లేని క్రైస్తవులు, బుద్ధి లేని కన్యకలు అని బైబిల్లో రాయబడే విధంగా ఉన్నది. నిజంగా కొంతమంది సంబోధించి ఏం కాదులే రాఖీ కట్టుకుంటే ఏమవుతుంది, ఆ అన్నా చెల్లెల అనుబంధం కట్టుకోండి, ప్రేమ కదా అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఈ రాఖీ పౌర్ణమి రోజే కట్టుకోవటం అనేది ఆ సాంప్రదాయంలో ఒక ఆచారము, అది దేవుడు మెచ్చడు. ధర్మశాస్త్రం కూడా దాన్ని తీసి ధర్మశాస్త్రం కూడా చెప్పబడింది. ముందుగా మనం మనకు బలమైన ఆధారం కావాలంటే బైబిల్ని వెతకాలి ఫస్ట్ ఆఫ్. ఎందుకంటే ఆ బుక్ బుక్ బైబిల్లో ఉన్నటువంటి మాటలు మనం వెతికినట్లయితే మన మైండ్కు అర్థమవుతుంది. ఎందుకంటే ఏదైనా సరే నేను చెప్పేటప్పుడు లేఖనం ఉంటేనే కానీ దానికి మనము కరెక్ట్గా బలంగా ఉంటుంది. ఇప్పుడు మనం లేఖనం చూసుకున్నట్టయితే ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము పదిహేను చదువుకుందాం. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచిన్నాను. నువ్వు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని ఆయన మార్గములందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను ఆ విధులను ఆచరించమని నేడు మీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లా చేసినట్లా నువ్వు స్వాధీనపరచుకొను ఆటకు ప్రవేశించు దేశంలో నీ దేవుడైన యెహోవాను నిన్ను ఆశీర్వదించును. నీ దేవుడైన యెహోవాను నిన్ను ఆశీర్వదించును. అయితే నువ్వు హృదయము తిరిగిపోయి నీవు విననొల్లక ఏడవబడిన వాడవై అన్య దేవతలకు నమస్కరించి పూజింపని ఎడల, అన్య దేవతలకు ఇక్కడ విగ్రహారాధన గురించి మనకి వివరించబడింది. అన్య దేవతలకు నమస్కరించి పూజించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోదురని స్వాధీనపరచుకున్నటకు ఆ యొర్దాను దాటిపోచున్న దేశంలో మీరు అనేక దినములు ఉండరని నేడు నేను నీకు తెలియజెప్పుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక ద్వితీయోపదేశకాండము ఇక కూడా రాయబడింది ఏంటంటే ఇక్కడ అన్ని ఆచారాలు సాంప్రదాయాలు ఉన్నాయి. ఫస్ట్ బైబిల్ కలిగిన క్రైస్తవుడు మనము కొత్త నిబంధనలు ఉన్న కాలంలో కూడా మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే లేఖనాలను పరిశీలించాలి. ఈ రై రాఖీలను ప్రేమపూర్వకంగా అన్నా చెల్లెల అనుబంధంగా కట్టుకుంటున్నారు. మనం వింటున్నాం, హిందువులు పాటిస్తున్నారు. మనం బాప్తిసం తీసుకున్నాం. ఇది ఓన్లీ క్రైస్తవులకి చెప్పబడింది. క్రైస్తవులు కానటువంటి వారికి ఈ వీడియో అక్కర్లేదు. క్రైస్తవులు కలిగి విశ్వాసం కలిగి బాప్తిసం తీసుకున్నటువంటి వారికి ఈ వీడియో వర్తిస్తుంది. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది హిందూ సాంప్రదాయబద్ధకంగా శ్రీకృష్ణుడి యొక్క మేనత్త వాళ్ళకు ఒక శిశుపాలుడు ఉంటాడు. మళ్ళా వాళ్ళ అల్లుడు అంటే అంటే ఒక ఆ బాలుడు వికారంగా ఉంటాడు. అందవికారంగా ఉన్నప్పుడు ఆ బాలుడిని మేనత్త ఆ శిశుపాలుడును శ్రీకృష్ణుడికి అప్పచెప్పినప్పుడు చాలా అందంగా చేస్తాడు. చేసినప్పుడు అతన్ని అందంగా చేసిన తర్వాత ఈ శిశుపాలుడు మేనత్త, ఇది హిందూ సాంప్రదాయాల ప్రకారం అయితే వంద తప్పులు చేస్తాడు. వంద సంపు తప్పులు చేసిన తర్వాత మళ్ళీ శిక్ష అంటే మళ్ళీ ఉంటుంది, సంపుతుడేమని చెప్పేసి ఆ మేనత్త ఆలోచన చేసినప్పుడు ఇది హిందూ యొక్క చరిత్ర. శ్రీకృష్ణుడు, మేనత్త, శిశుపాలుడు ఇందులో హిందూ ధర్మశాస్త్రము చెప్పబడ్డ రీతిగా ఆచారం అది. వాళ్ళ యొక్క హిందువులు అనుసరిస్తారు, అనుసరించుకోండి, వాళ్ళు కట్టుకొనియండి, వాళ్ళతో మనకు పని లేదు. నమ్మిన క్రైస్తవుడు నిజమైన క్రైస్తవుడు, బుద్ధి కలిగిన కన్యక కన్యక కన్యకగా ఉండాలి. నిజంగా కలిగి ఉంటే ఆ రాఖీలు ఎందుకండి? ప్రేమపూర్వకంగా పలకరించుకుందాం. అన్నా చెల్లెలు ప్రేమ ప్రతి దినము మాట్లాడుకుందాం.